కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్
అందాల పసిపాప,
ఆనియన్స్ ఆనియన్స్
మాకు తెలుసులేరా.
ఇప్పుడు పసుపు వేసుకోవాలి guys guys guys.
మా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, తింటాక ఏదన్నా పెట్టమ్మా.
Hello guys, welcome back to our channel Sandeep vlogs. ఈరోజు వీడియో ఏంటిదంటే, నేను Chicken Curry చేస్తున్నా నేను Chicken Curry చేస్తున్నా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎట్లా ఎట్లనో ఒక దిక్కు చేస్తా, చూద్దాం ఎట్లా చేస్తానో మీకు చూపిస్తా. చాలా మంది అన్నారు చికెన్ చే కర్రీ చేయండి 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 అని ఛాలెంజ్ ఇచ్చిర్రు. సో ఈరోజు నేనైతే చేస్తున్నా. చిన్ననైతే నీళ్ళకి పోతుండు. ఇప్పుడు చిన్ననే వీడియో తీసేది, చిన్న వచ్చేస్తాడు మళ్ళా. చిన్న హాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
హాయ్ చెప్పు అంటే బాయ్ చెప్తుండు. సో ఇప్పుడు నేను ఎట్లా చేస్తానో మీకు చూపిస్తా. సో అప్పటి వరకు ఒక లైక్ చేసుకోండి గాయస్, ఒక కమెంట్ అయితే చేసేసేయండి. సో ఇప్పుడైతే నేను చూపిస్తా. సో ఫస్ట్ అయితే చికెన్ అయితే కడుక్కోవాలి అంతే. కడుగుడు ఒక్కడే డాడీ, తర్వాత మొత్తం నేనే చేస్తాను. చేసిండు చికెన్ని. ఇప్పుడు అయితే దీంట్లో కారం, ఉప్పు, పసుపు వేసుకుందాం. కారం, ఇది ఊరు కారం, మస్తు కారం ఉంటుంది. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి
ఉప్పు.
ఇట్లా అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే కలుపుకుందాం. కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్
అందాల పసిపాప,
స్పూన్ అంటే ఇది దీనంతా ఆయిల్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతా రాదు, ట్రైయింగ్ అనుకోర్రి ట్రైయింగ్ అనుకోర్రి. మంచిగా అయితే ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు నాకైతే ఉల్లిగడ్డలు ఇట్లనే కట్ చేయడానికి వస్తుంది.
సో గాయస్ ఇప్పుడైతే కూర అయితే వేసుకుంటున్నాం, అన్నీ అయిపోయింది. ఒక త్రీ టేబుల్స్ ఇది పోసుకోవాలి, స్పూన్స్ కాదు ఇది, స్పూన్స్ కాదు ఇది పావు త్రీ మూడు పావుల నూనె పోసుకోవాలి. వేసుకో ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్స్
మాకు తెలుసులేరా.
ఆయిల్ ఆనియన్స్ ఫ్రై అయ్యేదాకా ఆగాలి. సో గాయస్ ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఫ్రెష్ కొత్తిమీర పుదీనా, ఫ్రెష్ కొత్తిమీర పుదీనా మంచిగా మిక్స్ చేసుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలి.
గులాబీ సాడి అని లాలి లాల్ లాల్.
ఇంట్లోనే నూరుకున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్,
పేస్ట్.
ఇప్పుడే నూరుకున్నాం. మేము ఎప్పుడు చేసుకున్నా ఫ్రెష్గానే నూరుకుంటాము, ఎప్పటిదో ఉంచుకోము అట్లా. ఓకేనా డాడీ?
ఓకే,
మా డాడీ ఉన్నాడు నాతో పాటు, మా డాడీ ఉన్నాడు నాతో పాటు. మొత్తమా?
ఇంకా కొంచెం కొంచెం.
మంచిగా వస్తుంది వాసన అయితే. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఏది ఉప్పు డబ్బా ఎందుకు డాడీ? ఉప్పు డబ్బా డాడీ, ఉప్పు డబ్బా కింద ఉంది, కింద ఉంది.
అందాల పసిపాప.
సాల్ట్ వేసుకోవాలి.
వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి గాయస్ గాయస్ గాయస్.
మా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, తింటాక ఏదన్నా పెట్టమ్మా.
కారం, ఉప్పు, పసుపు, పెరుగు ఇవన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ ఇప్పుడు వేసేద్దాం. అందుకు పెట్టాడు మంచిగా కలుపుకుందాం గాయస్. అబ్బా నాకు ఇప్పుడే మంచి వాసన వస్తుంది. అయ్యో ఏంది వస్తలేదు, అయ్యో ఏంది వస్తలేదు.
No, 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 no.
ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇదైతే ఉడకాలి. ఉడికిన తర్వాత మనం మళ్ళీ వచ్చి చూద్దాము. సో మూత దీని మీద అయితే వాటర్ పోసుకోవాలి. మా డాడీ పోస్తుండు. వాటర్ పోసి ఉంచాలి, ఎందుకంటే దీని మీద ఉందంతా కిందికి పోయి ఆవిరై టేస్ట్ అయితే మస్తు వస్తుంది, మస్తు ఉంటుంది.
ఈ ఆవిరి.
సో ట్రై చేయండి గ్యాస్, ఇట్లా మంచిగా ఉంటుంది.
ఉమ్. ఆ.
పక్కనైతే బియ్యం పెట్టినాము. మధ్యలో మధ్యలో అయితే చూసుకోవాలి అట్లా. అమ్మ బాబాయ్ అమ్మ బాబాయ్ మధ్యలో మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ఇవాళ వెళ్తున్నాయి. నేనైతే అంటే అన్ని మసాలాలు కలిపి ఇట్లా పేస్ట్ చేసుకున్నాను నేను. మస్తు ఉంటుంది ఇట్లా చేసుకుంటే, మా సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో అయితే వేసేద్దాం. ఇది మొత్తం వేసేయాలి డాడీ.
ఉమ్, మొత్తం.
ఇట్లా వాటర్ పోసుకొని నీట్గా ఇదంతా వేసిన తర్వాత ఇట్లా పోసుకోవాలి. పోసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. బా ఇదంతా ఇట్లా కలుపుకోవాలి మంచిగా. మంచి స్మెల్ వస్తుంది. ఇట్లా అంతా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇట్లా ఉడకాలి ఇది జరసేపు. ఇంకో కొన్ని వాటర్ పోసుకొని. సో గాయస్ ఇప్పుడైతే కూర అయితే అయిపోయింది. అయిపోలేదు, కలుపుకుందాం మళ్ళీ ఒకసారి. అయిపోలేదు, కలుపుకుందాం మళ్ళీ ఒకసారి.
వాటమ్మా, what is this అమ్మా?
అమ్మా అయింది కూర అయితే. వస్తుంది. కొంచెం సిమ్లో పెట్టి దించేసాను. సో ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అట్లా పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఇక సిమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని దించేసుకొని తినడమే. టూ త్రీ మినిట్స్ అయిపోయింది. అట్లనే ఉంచాలి, మూత తీయొద్దు. ఆఫ్ చేసేసాలి, ఆఫ్ చేసేసాలి.
అవునా, నిజమా?
గాయస్ వీడియో అయితే అది. సో నేనైతే లాస్ట్ చూపెట్టాడు ఇక. సో ఇది కూర అయితే కలపను నేను. ఎంత బాగుంది కదా, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన. సో గాయస్ చూపెట్టాడు. సో గాయస్ వీడియో అయితే ఇది. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఏమన్నా వీడియోస్ కావాలి, ఏమన్నా ఇంకా చేయి ఇంకా చేయి మమ్మీ అని అన్నారు అనుకో, సో కమెంట్ చేసేసేయండి, నేనైతే చేసేసా. సో బాయ్ గాయస్. డాడీ ఎట్లుంది?
సూపర్ ఉందమ్మా, సూపర్ సూపర్.
అమ్మ చెప్పే
బాగుంది, వస్తున్నాయి.
నీలాగా చేసినానా
నాకంటే బాగా చేసిన, నాకంటే బాగా చేసిన,
ఏంటి గట్టిగా చెప్పే మైక్.
నీ నాకంటే బాగా చేసినావు. ఎప్పుడు రోజు నీతోనే చెప్తాం, ఎప్పుడు రోజు నీతోనే చెప్తాం.
有人。
నాకు మంచిగా రాదు.
బాబా.
నువ్వు ఎప్పుడు డాడీ
బాగుంది.
తిట్టురు ఇద్దరు. చిన్న వచ్చినాక చిన్న చూపిస్తా. నేను కూడా తింటున్నా.